ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాన్ని గెలుచుకున్నారు దేబ్జానీ మేడం గారు. అయితే కొంతమంది హేటర్స్ ఉన్నారు అంటే ఆ హేటర్స్ ఎంత హేట్ చేసినా పర్వాలేదు, మా సపోర్ట్తో మా లవ్తో దేబ్జానీ మేడం మరింతగా బ్రైటన్ అవుతారు, మరింతగా తన వృద్ధిలోకి వస్తారు. అంటే తమకు సంబంధించిన దేబ్జానీ మేడం తీసుకున్న అవార్డ్స్, ఎన్నెన్ని అవార్డ్స్ వచ్చినాయి, ఇంకా ఎంత ఎత్తుకెదిగారు, ఇంకా బెటర్మెంట్గా తను ఇంకొంచెం బెటర్ పొజిషన్లో ప్రతిసారి స్టెప్ బై స్టెప్ పైకి ఎలా ఎదుగుతున్నారు, ఇదంతా హేట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నా పర్లేదు, మా లవ్ సపోర్ట్ ఉంటే మా దేబ్జానీ మేడం ఇంకా ఎదుగుతారు అంటూ ఒక మంచి వీడియోని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఫ్యాన్స్. దాంతోపాటు 3 days to go తన బర్త్డే ఉందంటూ హ్యాపీ బర్త్డే కిన్ని అడ్వాన్స్ అంటూ అనేక మంది ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో దేబ్జానీ గారి గురించి పోస్టులు పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన పిక్స్ అనేవి నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.